జై స్వరాజ్. ఈరోజు జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో పార్టీ సమావేశం అనంతరము తెలంగాణ జై స్వరాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్య కార్యదర్శి దుంబాల పరశురాములు గారు, అదేవిధంగా జై స్వరాజ్ పార్టీ తెలంగాణ మహిళా అధ్యక్షురాలు రష్మిత గారు, అదేవిధంగా జై స్వరాజ్ పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్ గారు ఈ సమావేశంలో పాల్గొన్న తర్వాత జై స్వరాజ్ పార్టీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జై స్వరాజ్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే పోలీసులు వెలికి తీశారో దానిపైన మీరు చెబుతున్నారో దీనిలో సమగ్ర విచారణ జరగాలంటే, అసలైన దోషులు బయటికి రావాలంటే, దోషులపైన శిక్ష పడాలంటే సిబిఐ ఎంక్వైరీకి ముఖ్యమంత్రి కోరాల్సిన అవసరం ఉన్నది. ఇమ్మీడియట్గా ఈ వ్యవహారంపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటున్నామంటే టెలిఫోన్ ట్యాపింగ్ అనేది చిన్న వ్యవహారం కాదు. మామూలుగా కొందరి టెలిఫోన్లని ట్యాపింగ్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి తీసుకున్న తర్వాత స్టేట్ గవర్నమెంటు కొంతమంది అయినా కొంతకాలం మాత్రమే ట్యాపింగ్ చేసి తర్వాత క్లోజ్ చేయాల్సి ఉంది. అయితే ఇక్కడ ఒక ప్రైవేటు ముఠాను పెట్టి పోలీస్ అధికారులని అందులో ఇన్వాల్వ్ చేసి స్పెషల్ ఆఫీసర్లను పెట్టి ఎస్ఐబికి పూర్తిగా ఆ బాధ్యత ఒప్పచెప్పి అనేక మంది పొలిటీషియన్స్ అందామా, ప్రత్యర్థులు అందామా, లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులకు సంబంధించినటువంటి ఫోన్లు ట్యాపింగ్ చేసిరంటే అది చిన్న వ్యవహారం కాదు. ఇది ఒక సామాజిక కుట్ర ఇందులో ఉన్నది. అదేవిధంగా ఒక దోపిడీ నేపథ్యం కూడా ఇందులో ఉన్నది. లేదా ఇక్కడ ప్రత్యర్థి పార్టీలు ప్రజాస్వామ్యయుతంగా ఎదగకుండా ఉండాలంటే, వాళ్ళని అనగదొక్కాలంటే వాళ్ళ వ్యక్తిగత డాటాను తీసుకొని బెదిరించడం కూడా ఒక ఎత్తుగడగా తీసుకున్నారు. ఇది చిన్న నేరం కాదు. మనకి తెలిసింది కొద్దిగే కావచ్చు. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో వీళ్ళు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలతోటి. వాళ్ళు ఫోన్లు చేసి బెదిరించిన తర్వాత ఆ కుటుంబాల్లో చిచ్చు రేగి చెప్పుకోకుండా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతమందో. పైగా ఈ చేసినటువంటి వాళ్ళు ఆఫీసర్లు కూడా ప్రైవేట్గా వాడుకొని ఉండొచ్చు, ఇప్పటికి తెలుస్తాను. కాబట్టి ఈ వ్యవహారంలో ఏదో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐబి ఆఫీసర్లు ఒక్కళ్ళే బాధ్యులు కాదు. ఆనాడు అతని పైన ఉన్నటువంటి ఆఫీసర్లతో పాటు డీజీపీ, ఈరోజు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి డీజీపీ కూడా ఆ రోజు బాధ్యుడే. అదేవిధంగా ఆనాటి ము హోమ్ మినిస్టర్ కూడా బాధ్యుడే. అదేవిధంగా ఆనాటి సీఎంకు తెలవకుండా చీమ కూడా కదలదు. సీఎం లేకుండా ఈ చిన్న ఆఫీసర్లు చేయరు. వాళ్ళు దేనికోసం చేస్తారు ట్యాపింగ్? వాళ్ళ వాళ్ళకి స్వేచ్ఛ ఉన్నదా? వ్యక్తిగతంగా ఒక పోలీస్ ఆఫీసర్ తనకు తాను ఏదైనా చేసే అవకాశం ఉంటుందా? ఆఫీసర్లు లేదా పై పొలిటీషియన్లు చెప్పుకోకుండా. కాబట్టి అందుకనే జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది, సిబిఐతో ఎంక్వైరీ చేసి దోషులపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ ఏమైనా అడుగు వెనక్కేసినా నీది కూడా బాధ్యత ఉందని రేపు ప్రజలు గ్రహించే స్థితి వస్తుంది. జై స్వరాజ్.
జై స్వరాజ్.
జై జై స్వరాజ్.